సంస్కృత భాషా సేవకై అవతరించిన ఋషికల్పుడైన భాషా తపస్వికి, నిరాడంబరమైన జీవనాన్ని సాగిస్తున్న అసామాన్య ధీమాన్యునికి, కేవలం సంస్కృత సంభాషణ శిబిరాల నిర్వహణే కాకుండా వందలాది సంస్కృత ఆధ్యాత్మిక ధార్మిక భక్తి ప్రవచనాలతో భారతీయ తాత్విక చింతనను, ప్రత్యేకించి న్యాయ వైశేషిక వ్యాకరణాది శాస్త్రాలను తమ ప్రజ్ఞతో ప్రపంచానికి చాటిన భాషా పరశేషభోగికి, భారతీయ సనాతన ధర్మోద్ధరణే బృహల్లక్ష్యంగా భాషాదేవి సేవలో తరించిన మహామహోపాధ్యాయునికి, దేశంలోని ఎన్నో సుప్రసిద్ధ విద్యాలయాలలో ఎంతోమంది విద్వన్మూర్తుల జగద్గురువుల పీఠాల సన్నిధానాల్లో, పవిత్ర క్షేత్రాల్లో, తీర్థారామాలలో గత 5 దశాబ్దాలుగా వందల సంఖ్యలో సంస్కృత అవధానాలు, ప్రవచనాలు నిర్వహించిన సంస్కృత శతావధాన సార్వభౌమునికి, నిరంతరాయంగా భారత భాగవత రామాయణ భగవద్గీతాది ప్రవచనాలను, రఘువంశ శిశుపాలవధ మొదలైన కావ్యాలను వివిధ ప్రసార మాధ్యమాలలో వినిపిస్తూ వందలాది కవితాగోష్ఠులలో కవిత్వాన్ని వినిపిస్తున్న అలుపెరుగని నిత్య సాహిత్య నిర్నిద్రా తపస్వికి, వాగ్విదాంవరుడైన బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర శర్మ గారికి దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక 19వ వార్షికోత్సవ వేళ 2023 డిసెంబర్ 31వ తేదీన హైదరాబాద్ రవీంద్రభారతి ప్రాంగణంలో జీవన సాఫల్య పురస్కారంతో పాటు స్వర్ణ కంకణాన్ని అందిస్తూ ధార్మిక వరేణ్య బిరుదాన్ని ప్రదానం చేస్తూ అంగరంగ వైభవంగా పాదపూజ పుష్పాభిషేకాలతో కూడిన గురు సత్కారాన్ని అందిస్తున్నది. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరాః. మరుమాముల వెంకటరమణ శర్మ, దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక.